SANGAREDDY పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద BJP జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి సూచన మేరకు విదేశాలలో భారతదేశ ప్రతిష్టను భంగం పరిచే విధంగా మాట్లాడిన కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసిన BJP శ్రేణులు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు రాజశేఖర్ రెడ్డి, పోచారం రాములు, ఆనంతరావు కులకర్ణి, ప్రభాకర్ గౌడ్, మందుల నాగరాజు, ద్వారక రవి, కసిని వాసు, విజయ్ కుమార్, నాగరాజు, శ్రీనివాస్, గోవింద్ చారి, సదానందచారి, మీనాగౌడ్, తేజస్విని తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ప్రవర్తనను చూస్తుంటే మతి భ్రమించినట్టుంది. మరి వారు పార్లమెంట్లో తీసుకున్న అదే విధమైనటువంటి ధోరణి అవలంబిస్తున్నారు. మరి విదేశీ పర్యటనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి నిన్న మీడియా మిత్రులతో మాట్లాడుతూ మన దేశం యొక్క అస్తిత్వాన్ని కించపరిచే విధంగా మరి బంగ్లాదేశ్ న్యాయమంటున్నాడు. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఆయన కనిపిస్తలేవా? మరి ఒక టెర్రరిస్ట్ మాదిరిగా ఈరోజు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఉంటున్నాయి. మరి మన పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో ప్రధానమంత్రిని దించేసిర్రు, మరి బంగ్లాదేశ్లో ప్రధానమంత్రిని దించేసిర్రు, శ్రీలంకలో కూడా ప్రధానమంత్రిని దించేసిర్రు. మన దేశం ఎంత బాగుందని తలెత్తుకొని నిలబడాల్సినటువంటి వ్యక్తి దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడాడు. మరి ఆ యొక్క రిపోర్టరే అడిగిన ప్రశ్న లాస్ట్కు, మరి నువ్వు పాకిస్తాన్ చెందిన వాడివా మరి భారతీయునివా అని అడిగిండు. అంటే అతని యొక్క సమాధానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి భారతీయ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు మరి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ హిందువులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు, హిందువులు టెర్రరిస్ట్ అంటున్నాడు. మరి భారతదేశంలో చూసినట్టయితే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా మరి అన్ని దేశాలు, ప్రపంచ దేశాలు కొట్టుకుంటున్న తరుణంలో మరి భారతదేశం సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే విధంగా ఈరోజు భారతదేశం యొక్క పరిపాలన ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి రాహుల్ గాంధీకి ఇంత చేసినా ఇంకా బుద్ధి రావడం లేదు, ఇక లాస్ట్కి వస్తే దేశం నుంచి తరిమేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
భారతదేశ ప్రతిపక్ష నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు మరి యునైటెడ్ స్టేట్స్ లో మరి ఒక పాత్రికేయ మీటింగ్లో భారతదేశాన్ని కించపరిచే విధంగా మరియు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పేసి, మరి భారతదేశాన్ని ముక్కలు చేస్తా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఒక పాకిస్తానుడు మాట్లాడే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. దేశాన్ని చిన్నభిన్నం చేసే పాత్రలో మరి ఆయన ఈరోజు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మరి భారతదేశం ఒక దిక్కు ఆర్థికంగా ప్రపంచ దేశాన్నే శాసించే విధంగా ఎదుగుతుంటే మరి నరేంద్ర మోడీ గారిని కించపరుస్తూ భారతదేశం ఎక్కడ కూడా అభివృద్ధి చెందుతలేదని చెప్పేసి కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ భారతదేశాన్ని పరువు తీసే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీకి రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా భారతదేశ ప్రజలు ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం, చాలా అన్యాయం. 65 సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని ఎన్నో ముక్కలుగా చేసి కుల మతాలకు చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయనమ్మ మీ నాయన కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ పక్క దేశం పోయి మన దేశం గురించి మాట్లాడడానికి ఎట్లా మనసు వచ్చింది రాహుల్ గాంధీ నీకు? నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఈ దేశం సిటిజన్ వా లేకపోతే పక్క దేశం సిటిజన్ వా నేను అడుగుతా ఉన్నా. ఈ విషయాన్ని మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం SANGAREDDY జిల్లా శాఖ తరపు నుంచి. ఇంకో విషయం చెప్తున్నా రాహుల్ గాంధీ, నువ్వు ఒక రాజా కుమారుడిగా ఈరోజు రాజకీయంకి వచ్చినవేమో. అదే నరేంద్ర మోదీ గారు ఒక టీ స్టాల్ నడుపుతూ ఈరోజు దేశాల్లో ప్రధానమంత్రి అయిందంటే ఉత్తగాలేడు రాహుల్ గాంధీ గారు. చిన్న స్థాయి వ్యక్తి నుంచి కష్టాలు, ప్రజలకు ఏ రకమైన కష్టాలు తెలుసుకొని తన జీవితాంతం ప్రజాసేవకు అంకితించిండు మన నరేంద్ర మోదీ గారు. అలాంటి నాయకుడిని కానీ మన దేశాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఏ విషయం గురించి మాట్లాడినా కూడా అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పార్లమెంట్లో అపోజిషన్ పార్టీ లీడర్గా ఉండి కూడా ఆయన విదేశాల్లోకి వెళ్ళంగానే ఆయన ప్రవర్తన ఎట్లుందంటే వాస్తవానికి వచ్చేసిండు ఆయన. ఎందుకంటే ఆయనలో ప్రవహిస్తున్నటువంటి రక్తం ఏదైతే ఉందో అది భారతదేశం రక్తం కాదు, అది ఇటలీ రక్తం అనేది నిరూపణ అయిపోయింది ఈ సందర్భంగా. ఎందుకంటే భారతదేశంలో భారతీయునిగా ముసుగు వేసుకున్న వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుండి వస్తున్న ఆనవాయితీని మర్చిపోయి ఆయన మళ్ళీ అది భారతదేశాన్ని ముక్కలు చేస్తాము అనడము చాలా శోచనీయం. కాబట్టి ఈ సందర్భంగా SANGAREDDY జిల్లా తరఫుకెళ్ళి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
రాహుల్ గాంధీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్.